ఎందుకు చల్లారిపోయింది? తిరిగి ప్రజ్వలించాలంటే ఏం చేయాలి? నంబర్ 1, మనలో దేవుడు ఉంచినటువంటి ఆ దైవాగ్ని, పరిశుద్ధాత్మగ్ని, వాక్యాగ్ని, సత్యాగ్ని, దైవాగ్ని ప్రజ్వలించకుండా ఆరిపోవటానికి కారణం ఏంటంటే, అది ప్రజ్వలించడానికి కొన్ని చెయ్యమని దేవుడు చెప్పాడు, అది చెయ్యకపోవటం. ప్రజ్వలించినట్లు కొన్ని చెయ్యమన్నాడు, అది చెయ్యకపోవటమే మన ఆత్మ మనం ఆరిపోవటానికి కారణం. వాటిలో మొట్టమొదటిది నిన్న ప్రార్థనలో ఉన్నప్పుడు దేవుడు స్పష్టపరిచాడు. సహజంగా ఆ వచనం చదివినప్పుడు ఆత్మను ఆర్పకుడి అని ఫుల్ స్టాప్ ఉంటుంది అక్కడ. ప్రవచించుటను నిర్లక్ష్యము చేయకుడి ఫుల్ స్టాప్ ఉంటుంది. ఫుల్ స్టాప్ ఉన్నప్పుడు అంశం అక్కడితో ఆగిపోయిందని అర్థం సహజంగా. కానీ నేనే కోణంలో చూశానంటే, ప్రకటన గ్రంథానికి ముందు యూదాపత్రిక పెట్టాడు. ప్రకటన గ్రంథానికి ముందు యూదాపత్రిక ఎందుకు పెట్టాడంటే, రాకడకు ముందు ఎట్టాంటోళ్ళు తయారవుతారో మీరు తెలుసుకోవాలని యూదాపత్రిక తీసుకెళ్ళి అక్కడ మెన్షన్ చేశాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆత్మను ఆర్పకుడి అని వెంటనే ప్రవచించుటను నిర్లక్ష్యము చేయకుడి అన్నాడు. ప్రవచించుట నిర్లక్ష్యం చేస్తే ఆత్మ ఆరిపోతుందా? ఓహో, ప్రవచించుటను శ్రద్ధ వహించి ఆసక్తితో చేస్తే ఆత్మ మండుతుంది అనే విషయం నా గ్రహింపులోకి తెచ్చాడు దేవుడు. ఇది ఎలాగో మీకు చెప్తా, ఒక వ్యక్తి యేసు ప్రభుని తెలుసుకున్న తర్వాత, మారు మనసు పొంది రక్షణలోనికి వచ్చిన తర్వాత, పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత, ప్రభు శిష్యులకైతేనేమి భక్తులకైతేనేమి అందరికీ చెప్పిన మొట్టమొదటి పని ఏంటో తెలుసా? ప్రకటించండి. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. ప్రకటించడానికి ముందు ఏమన్నాడు? ఆత్మను పొందండి. ఓకే, మనం మారు మనసు పొందాం, బాప్తిస్మం పొందాం, ప్రార్థనలో గడిపాం, పరిశుద్ధాత్మను పొందాం. అంటే అగ్ని రాజబడింది మనలో, అగ్ని రాజేయబడింది. ఏమన్నా అర్థమవుతుందా? హింసలాగుందా? ఎంతమందికి అర్థమవుతుంది? మారు మనసు పొందాం, బాప్తిస్మం పొందాం. బాప్తిస్మం పొందినాక దైవజనుడు చెప్పిన మాట విని పరిశుద్ధాత్మ శక్తి కొరకు కనిపెట్టాం, ప్రార్థించాం, శక్తితో నింపబడ్డాం. నింపబడ్డ తర్వాత అంటే ఒక మాటలో చెప్పాలంటే దీపం వెలిగించబడింది. ఆ వెలిగించబడ్డ దీపం, ఆ వెలుగు అలా కంటిన్యూ అవ్వాలంటే దానికి ప్రభువు చెప్పినటువంటి విషయం ఏంటంటే ప్రకటించండి రా అన్నాడు. మనం సువార్తను ప్రకటించడానికి, మనలో వెలుగు నిలిచి ఉండటానికి లింక్ ఏంటబ్బా?
ప్రకటిస్తే వెలుగుంటాం, ప్రకటించకపోతే ఆరిపోతాం. అసలు దానికి దీనికి సంబంధం ఏంటంటే ఉంది, అక్కడే ఉంది. దీనికి చాలా వచనాలు బైబిల్లో సపోర్ట్ చేస్తున్నాయి. ఇప్పుడు చెప్తాను. ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించండి, మరి విశేషముగా ప్రవచన వరమును అపేక్షించండి అన్నాడు. భాషలు మాట్లాడేవాడు తనకే ప్రయోజనం కలగజేసుకుంటాడు, కానీ ప్రవచించువాడు ఎదుటివారికి క్షేమాభివృద్ధి కలుగజేస్తాడన్నాడు.